ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆలోచనలో వచ్చిన ఈ కార్యక్రమం ఈరోజు కాకినాడ రూరల్ వాకలపూడి హైస్కూల్లో జాయింట్ కలెక్టర్ ఇలక్కియ జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. మాజీ మంత్రి ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురసాల కన్నబాబు మాట్లాడుతూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని సంకల్పంతో నేటి యువతకు ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. డిఆర్డీఓ పాఠంశెట్టి నారాయణమూర్తి, ఎండిఓ కర్రే స్వప్న ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో J Satyavathi, SC corporation director, Kakinada rural special officer, ZPTC Nulukurthi Ramakrishna, state civil supply director Jammalamadaka Nagamani, గ్రామ కమిటీ అధ్యక్షుడు గొల్లపల్లి జగన్, విద్యా కమిటీ చైర్మన్ కొల్లుపోయిన భవానీ, నల్లా రాణి, గొల్లపల్లి కాశీ, జిఎస్ఎన్, కేఎస్ఎన్ రాజు, ప్రధానోపాధ్యాయులు మూర్తి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హర్షవర్ధన్ అంబాసిడర్, ఇంకా ఇక్కడ వచ్చిన అన్ని ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాము. జిల్లాలో కూడా ప్రతి ఒక్క సచివాలయంలో ఈ రోజు మొదలు పెడుతున్నాము. ఇది ఫిబ్రవరి 10th వరకు ఉంటుంది. సో ఫస్ట్ సచివాలయం లెవెల్ నుంచి మంచి ప్లేయర్స్ని మండల్కి పంపిస్తాము. మండల్ నుంచి కాన్స్టిట్యుయెన్సీ, కాన్స్టిట్యుయెన్సీ నుంచి district level and next state లెవెల్కి పంపిస్తున్నాం. సో కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ నుంచి మనకి క్యాష్ ప్రైజ్ ఉంటుంది. స్టేట్ లెవెల్లో హైయెస్ట్ ప్రైజ్ అలాగా 5 ల్యాక్స్ నుంచి పెట్టడం జరిగింది. సో ఇక్కడ అంటే చాలా మంది ప్లేయర్స్ కూడా ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి హైయెస్ట్ రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. సో ఇక్కడ కష్టపడి పనిచేసిన ఎంపీడీఓ అండ్ సచివాలయం స్టాఫ్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బాగా అంటే లాస్ట్ 10 డేస్గా ఈ పనిలోనే బాగా మంచిగా పనిచేశారు. సో ఇది ఫిబ్రవరి 10th వరకు ఉంటుంది కాబట్టి ఇంకా కూడా మీరు అందరూ బాగా చేసుకోవాలి. అండ్ ప్లేయర్స్ ఎవరెవరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు ఆన్ స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మేము రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. బట్ అబౌవ్ 15 ఇయర్స్ ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే ఈ 5 స్పోర్ట్స్లో ఇంకా కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Both men and women, women కూడా ఎవరు ఇంట్రెస్టెడ్ ఉన్నారు వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. బేసిక్లీ ఇది ఒక టాలెంట్ అంటే ఇప్పటివరకు ఎక్కడ ఏ స్టేట్లో ఏ కంట్రీలో కూడా ఇలాంటి ఒక ప్రోగ్రామ్ ఏ గవర్నమెంట్ కూడా పెట్టలేదు. ఎందుకంటే విలేజ్ లెవెల్ నుంచి చాలా వరకు ఆపర్చునిటీస్ అయితే దొరకదు. సో గవర్నమెంట్ ఇలాంటి ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకుని విలేజ్ లెవెల్లో టాలెంట్స్ ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని మోటివేట్ చేయడం, ఎంకరేజ్ చేయడం, మంచిగా నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్ వరకు వాళ్ళని పంపించడం ఇది ఉద్దేశం. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని ఖచ్చితంగా ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో ఆడుకోవాలి. అండ్ ఎవరు మంచిగా ఆడుతున్నారు మంచి ప్లేయర్స్ని we will send to state level. So ఈరోజు ఇక్కడ వాలీబాల్ పెడుతున్నాము. 4 సచివాలయంకి ఇక్కడ గ్రౌండ్ కింద ఐడెంటిఫై చేసి అన్ని కిట్స్ అన్ని రెడీగా ఉన్నాయి. సో ఈ రోజు ఎవరెవరు రెడీగా ఉన్నారు ప్లేయర్స్ అందరికీ కూడా ఆల్ the best తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి
ఈ ఆడుదాం ఆంధ్ర అనేది ఒక చాలా మంచి ఇనిషియేటివ్. ఆయన చెప్పినట్టు ఆడుదాం ఆంధ్ర ఇది అందరి ఆట అన్నారు. అందరి ఆట అంటే ఆడేవాళ్ళే కాదు, చూసేవాళ్ళు కూడా. ఎందుకంటే మనం ప్రోత్సహిస్తేనే ఆ గ్రౌండ్లో ఆడే వాళ్ళకి ఆడాలి అనే ఒక జీలు, ఆ ప్యాషన్ వస్తుంది. సో ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పిల్లల్ని ఎప్పుడైతే తల్లిదండ్రులు ఆడండి అని ముందుకు పంపుతారో, ఆంధ్ర అనేది మన జాతీయ స్థాయిలో ఒక క్రీడల్లో ఒక మంచి స్థాయిలో ఉండాలని ఇది ఒక మంచి ఇనిషియేటివ్గా తోడ్పడుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ చాలా కృతజ్ఞతలు. ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించిన అతి గొప్ప అతిపెద్ద కార్యక్రమం ఆడుదాం ఆంధ్ర. ఈ కార్యక్రమాన్ని ఇవాళ ఇక్కడ ప్రారంభించడానికి వచ్చిన మన ముఖ్య అతిథి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు శ్రీమతి ఇలక్కియా మేడం గారికి, వేదికపై నాతో పాటు ఉన్న మా జడ్పీ ఆడుదాం ఆంధ్రాని కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఘనంగా ప్రారంభిస్తున్నట్టుగా ప్రకటిస్తున్నాం. మేడం జాయింట్ కలెక్టర్ గారు జెండా ఆవిష్కరించి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది ఒక గొప్ప స్ఫూర్తివంతమైన కార్యక్రమం, ఒక ఇన్స్పిరేషనల్ ప్రోగ్రామ్ అని అనడంలో సందేహం లేదు. వాళ్ళన్నిటికీ మించి యువత ఆరోగ్యంగా ఉండాలి, గ్రామ స్థాయి వరకు ఆరోగ్యం, అదేవిధంగా క్రీడా స్ఫూర్తిని రగిలించాలి అని ఒక గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా నేను మొన్ననే డీటెయిల్స్ కనుక్కుంటే సుమారు 62 లక్షల మంది ఎన్రోల్ అయ్యారని చెప్తున్నారు. మన జిల్లాలో క్రీడాకారులు ఇప్పుడే నేను జాయింట్ కలెక్టర్ మేడంని అడుగుతున్నా, సుమారు 1,00,000 మందికి పైగా మన జిల్లాలో మేము ఆటలు ఆడతామని చెప్పి ఆడుదాం ఆంధ్రాలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఎక్కువ మంది రిజిస్ట్రేషన్ అయిన నియోజకవర్గాల్లో కాకినాడ రూరల్ కూడా ఒకటి. కేవలం పురుషులకే కాదు, యువత అంటే అబ్బాయిలకే కాదు, అమ్మాయిలు కూడా, మహిళలు కూడా పెద్ద ఎత్తున ఈ క్రీడా కార్యక్రమాల్ని నిర్వహించే వెసులుబాటు ఇచ్చింది ప్రభుత్వం. గ్రామ సచివాలయం మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు ఏదో మామూలుగా ఆట అంటే ఆడటం కాదు, దానికి అవసరమైన కిట్స్ సరఫరా చేశారు, దానికి అవసరమైన కోర్టుల దగ్గర నుంచి అన్ని కూడా డిక్లేర్. రాష్ట్రంలో 12 కోట్ల రూపాయలు పైగా నగదు బహుమతుల్ని ఇవాళ ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది.
ఐదు ఈవెంట్స్ తీసుకున్నారు. క్రికెట్ దగ్గర మొదలుకొని ఖోఖో వరకు, క్రికెట్, ఖోఖో, వాలీబాల్, కబడ్డీ అండ్ ఇంకోటి బ్యాడ్మింటన్. ఇది ఈ సంవత్సరమే కాదు, ఇది ప్రారంభం మాత్రమే. ప్రతి ఏటా వీటిని నిర్వహించాలి డిసెంబర్ నెలలో అని ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఏటా జరుగుతాయి. దీనివల్ల.